Welcome to M24news. Visakha Shri Varahalakshmi Swamy దర్శించుకున్న ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆలయ అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. కప్ప స్తంభాన్ని అలంకరించుకుని స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీ వరలక్ష్మి స్వామిని దర్శించుకున్న ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆలయ అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. కప్పస్తంభాన్ని ఆలింగనం చేసుకుని స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి బేడ మండపంలో ఆలయ అర్చకులు వేద అర్చన చేశారు. ఈ సందర్భంగా గంటా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ, మనం ఎప్పుడైనా సరే దేవుడు కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు దేవుడు ఆశీస్సులు మాత్రం మనకు ఉండాలి. గతంలో ప్రభుత్వం సిమెంట్, ఐరన్ హడావిడిగా పనిచేయడానికి అది కుదరలేదు. ఆర్గానిక్స్తో బెండకాయ జిగురు, కరక చెట్టు తగిన మిశ్రమాలు వాడి పనిచేశారు. శ్రీకాళహస్తిలో 6 కోట్ల రూపాయలతో నిర్మాణం చేపట్టారు. దీనికి సుమారుగా 5 కోట్ల వరకు ఖర్చయింది. ఆలయ పునర్నిర్మాణాలు 200 సంవత్సరాల వరకు ఎటువంటి లీకేజ్ ఉండదని గంటా తెలిపారు.
ఈ యొక్క ఏదైతే వాటర్ లీకేజ్ అవుతా ఉందో ఆ వాటర్ లీకేజ్ని ఏన్షియంట్ ప్యాటర్న్లో, అంటే పల్లవులు, చోళులు, విజయనగర రాజులు, ఒరిస్సా గజపతి రాజులు వాళ్ళు ఎలా అయితే ప్యాటర్న్లో కట్టారో ఆ రోజు, అలానే ఎక్కడైతే వాటర్ లీకేజ్ అవుతుందో వాటన్నిటిని కూడా అరెస్ట్ చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మనం శ్రీ వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్ పూనా, అంటే Venky group of companies, B Venkateswararao గారు అనేసి పూనాలో ఉంటారు. వాళ్ళని Archaeological Survey of India as a director కాకుండా ఒక ఇండివిజువల్గా మన ఆంధ్రదేశంలో ఉన్న దేవాలయాలన్నింటినీ కూడా మనం పరిరక్షించాలి అనే ఉద్దేశంతో, అదేవిధంగానే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా ఆ ఇంట్రెస్ట్ చూపించడంతో మనం కాళహస్తికి వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. కాళహస్తిలో 60,000 ఎస్ఎఫ్టీలతో సుమారుగా 6 కోట్ల రూపాయలతో వాళ్ళు వాటిని పనులు ప్రారంభించారు. ఆ ప్రారంభించిన తర్వాత ఆ వచ్చిన అవుట్కమ్ చూసిన తర్వాత నేను మెసేజ్ పెడుతూనే ఉంటా, అందరు ఎమ్మెల్యేలకి ఎంపీలకి పెడుతూ ఉంటా. దాంట్లో మొదటగా రెస్పాండ్ అయినటువంటి ఎమ్మెల్యే గారు పెద్దలు శ్రీ గంటా శ్రీనివాసరావు గారు ఇమ్మీడియట్గా నాకు ఫోన్ చేసి చెప్పడం ఏంటంటే, ముని మనం సింహాచలం కూడా లీకేజ్ అవుతా ఉంది, ఒక్కసారి మీ టీం వచ్చి చూస్తే బాగుంటుంది అంటే, సో ఇమ్మీడియట్గా మళ్ళీ పెద్దలు వెంకటేశ్వరరావు గారిని మనం అప్రోచ్ అయ్యి, సార్ ఇలా సింహాచలం కూడా ఉంది, చాలా ప్రసిద్ధమైనటువంటి దేవాలయం, 12వ శతాబ్దం నుంచి కూడా శాసనాల ఆధారం ద్వారా కూడా ఉంది, దాన్ని తీసుకోవాలి అని చెప్పినప్పుడు, అదేవిధంగానే ఎమ్మెల్యే గారు కూడా అప్రోచ్ అయిన విధానంతో ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు మీరు అందరూ ఉన్నారు, ఎంఓయూ చేసుకున్నాం. సేమ్ ఐఓ గారు, ఎమ్మెల్యే గారు, ఈవెన్ మన కౌన్సిలర్ గారు, వీళ్ళందరి ముందర వర్క్ చేసుకోవటం కరెక్ట్గా not even 9 మంత్స్లో వాళ్ళు సుమారుగా 5 కోట్ల రూపాయలతో వాటిని చేసి ఈరోజు మళ్ళీ టెంపుల్ పర్మిషన్స్ అన్నింటినీ కూడా దేవాలయానికి అప్పగించడం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా కృషి చేసినటువంటి వాళ్ళు విశాల్ అండ్ శ్రీ జామ్వాల్ గారు. ఆయన రిటైర్డ్ డైరెక్టర్ కన్జర్వేషన్, ఆయన సూపర్వైజన్లో చేయడం జరిగింది. విశాల్ గారికి, వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేకించి, ఎందుకంటే నా ఒక హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చేస్తుంది, అలానే ప్రతి ఎమ్మెల్యే కూడా వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి దేవాలయాల మీద ఎలా అయితే గంటా శ్రీనివాసరావు గారు చూపించినటువంటి ఇంట్రెస్ట్ అందరూ కానీ చూపించగలిగితే మన దేవాలయాలన్నింటినీ కూడా మనం కాపాడగలుగుతాం. సభాముఖంగా I'm very thankful to Ganta sir. So because of him only.
NTV down చేయాలి.
బాబు నేను బ్రీఫ్ చేస్తాను.
ఆ.